రెండో భాగం. మెడికల్ కాన్ఫరెన్స్కి గోపాలరావు ఢిల్లీ వెళ్ళాడు. అప్పటికి నాగమణి కూతురు సుచిత్రకి 6 ఏళ్లు, కొడుకు ప్రియరామ్కి 4 ఏళ్లు. నాగమణి తల్లి దుర్గమ్మ, ఆమె చెల్లెలు కామాక్షి, కొడుకు మనోహర్ వారింటికి వచ్చారు. అప్పటికింకా నాగమణి మనసు సుప్రియ పట్ల కలుషితం కాలేదు. తన పిల్లలతో సహా ప్రేమగానే చూసుకునేది. తన సవతి కూతురు పట్ల అలా ప్రేమగా ఉండటం వారికి మింగుడు పడలేదు. కడివెడు పాలను విరక్కొట్టాలంటే ఒక్క ఉప్పుగల్లు చాలు. అక్కా చెల్లెలు కలిసి నాగమణి మనసును పోటీలు పడి మరీ మార్చేశారు. ఆరోగ్యంగా నవనవలాడుతూ బుట్టబొమ్మలా ఉన్న సుప్రియను చూసి కళ్ళు భగ్గుమన్నాయి. ఇది వయసుకు మించి పెరుగుతుంది. ఈడు వచ్చాక మగాళ్ళు దీని చుట్టూనే తిరుగుతూ దీన్ని లేవదీసుకుపోతారు ఎవరో ఒకరు. సవతి తల్లి పెంపకం అని నిన్ను ఆడిపోసుకుంటారు. నీ మంచి కోరి చెప్తున్నాం. దీని అందం అందరి దృష్టిలో పడకుండా చూసుకో. నీ కడుపున పుట్టిన కూతురు భవిష్యత్తు కోసమైనా నీ సవతి కూతుర్ని దూరముంచు అని బాగా దుర్బోధలు చేశారు. వారి మాటలు తలకెక్కించుకున్న నాగమణికి సుప్రియలో లోపాలు వెతకసాగింది. దానికి తోడు ఆమె పిన్ని కొడుకు మనోహర్ చదివేది 9వ క్లాసైనా సుప్రియ దృష్టిలో పడ్డానికి చేసే చేష్టలు ఆమె దృష్టిని దాటిపోలేదు. చీటికి మాటికి ఆమెను తాకుతూ వెకిలిగా మాట్లాడడం చూసిన ఆమె తన తల్లి పినతల్లి చెప్పిన మాటల్లోని నిజాన్ని గ్రహించి సుప్రియ అందమంతా ఆమె తలకట్టులోనే ఉందనిపించి ఆమెను బ్యూటీ క్లినిక్కి తీసుకెళ్ళింది. ఏం జరగబోతుందో గ్రహించుకున్న సుప్రియ ఏడ్చి మొత్తుకున్నా పట్టించుకోక ఆమెకి క్రాఫ్ చేయించేసింది. ఊరి నుంచి తిరిగొచ్చిన గోపాలరావు కూతుర్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి నీ జుట్టేమైంది అంటూ. నాగమణి తెలివిగా జవాబిచ్చింది. అలాగా పిల్లలతో తిరుగుతుంది కాబోలు, తలనిండా పేలు కురుపులు. అది కాక పిల్లలతో తీరక దీనికి రోజూ జడవేయాలంటే నాకు కుదరడం లేదు. జుట్టుదేముంది, అదే వస్తుంది. పిన్ని చేసిన పని తండ్రితో చెప్పి ఓదార్పు పొందాలనుకున్న సుప్రియ నాగమణి చెప్తున్న అబద్ధాలకు సుప్రియకి మొదటిసారిగా ఆమె పట్ల అంతులేని కోపం, నిక్షేపం లాంటి తన జుట్టును ఏ కారణం లేకుండా తీయించేసినందుకు ఒక రకమైన పట్టుదల, పౌరుషం ఏర్పడ్డాయి. అవును డాడీ, నాకు ఈ బాయ్ కట్ బాగుందని నా ఫ్రెండ్స్ కూడా అన్నారు. ఇక ముందు నేను ఇలాగే ఉంటాను అంది రోషంగా. సుప్రియ జుట్టు గొడవ పెద్ద ఇష్యూ కాకుండా చాలా తేలిగ్గా సమసిపోయినందుకు నాగమణి ఆనందించింది. తండ్రి ఇంట్లో ఉన్నప్పుడు తనని లాలించే పిన్ని అతడు కనుమరుగవగానే సూటిపోటి మాటలతో హింసిస్తూ ఆమె మనసులో నుండి అమ్మ స్థానం నుండి పిన్ని స్థానంలోకి మారిపోయింది. ఆ సమయంలో పక్కింట్లో దిగిన తన వయసే ఉన్న ప్రత్యూషతో స్నేహం కలిసింది. ఇద్దరూ ఒకే స్కూల్ కాబట్టి తక్కువ సమయంలోనే వారి బంధం గట్టిపడింది. తన తండ్రిది ఎప్పుడూ బిజీ లైఫ్. సుప్రియతో గడపాలంటే ఎప్పుడో కాని వీలు కాదు. నాగమణి సుప్రియను తన మనసులో నుంచి ఎప్పుడో తొలగించింది. తన మనసులోని దిగులు, ఒంటరితనము పోగొట్టుకోవడానికి స్కూలు వదిలాక తన సమయమంతా ప్రత్యూష వాళ్ళింట్లోనే గడవసాగింది. ప్రత్యూష తండ్రికి బట్టల షాప్ బిజినెస్. ఇప్పుడిప్పుడే నిలదొక్కుంటున్నాడు. తల్లి వరలక్ష్మి చాలా మంచి గృహిణి. ఆమెకి సుప్రియను చూస్తే చాలా ఇష్టం. ఆమె ఇంటి పరిస్థితి అంటే జాలి. సాంప్రదాయ దుస్తులు వేసుకుని రెండు జడలతో ముద్దులొలికే సుప్రియ ఫోటోను చూసి నాగమణి చేసిన ఘాతకానికి ముక్కున వేలేసుకుంది.
బాయ్ కట్కి అలవాటు పడిపోయిన సుప్రియ తన సాంప్రదాయపు పట్టులంగాలు పక్కన పడేసి జీన్సు, టీషర్ట్లు అలవాటు చేసుకుంది. వరలక్ష్మి తన కూతురు స్వీటీతో సమానంగా సుప్రియను ప్రేమించేది. ఈ పిల్ల ముందు ముందు ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవడానికి కేవలం ఆకారం ఒకటే మగపిల్లాడిని తలపిస్తే చాలదు. ఆమెలో ఆత్మవిశ్వాసం, స్థైర్యం, గుండె నిబ్బరం కావాలి. దానికి అవసరమైన శక్తి సమకూర్చుకోవాలంటే శరీర దారుఢ్యానికి వ్యాయామం చేయమని సలహా ఇచ్చింది. ఆవిడ మాట అంటే సుప్రియకు చాలా ఇష్టం. ఆవిడ సలహాను ఆనందంగా అంగీకరించి వాకింగ్కి తనతో పాటు ప్రత్యూషను కూడా తీసుకెళ్లసాగింది. ఉదయాన్నే లేచి ఒక గంట సేపు ఇద్దరు జోడుగుర్రాలా జాగింగ్ చేసేవారు. సాయంత్రం స్కూల్ నుండి రాగానే కాస్త ఫ్రెష్ అయ్యి ప్రత్యూష డ్యాన్స్ క్లాస్కి వెళ్తే సుప్రియ మార్షల్ ఆర్ట్స్లో చేరింది. వరలక్ష్మి అన్నట్టుగానే సుప్రియలో చలాకీతనంతో పాటు ఎవరినైనా ఎదుర్కొనగలిగే ధైర్య సాహసాలు ఆమె సొంతమయ్యాయి. ప్రత్యూష వాళ్ళు సొంతిల్లు కొనుక్కోవడంతో అశోక్ నగర్కి షిఫ్ట్ అయిపోయారు. గుడ్డిలో మెల్లలా ఆ రెండిళ్ల మధ్య పెద్ద దూరం ఏమీ లేకపోవడంతో వారి రాకపోకలు కొనసాగుతూనే ఉన్నాయి. తానొకటి తలిస్తే దైవం మరొకటి చేస్తాడన్నట్లుగా సుప్రియకి క్రాఫ్ చేయించి ఆమె అందాన్ని అణిచిపెడదామనుకున్న నాగమణి ఉద్దేశం నెరవేరలేదు. ఆ బాయ్ కట్టు, చక్కగా నప్పిన మోడర్న్ డ్రెస్సు, అన్నిటికన్నా ఆమె మొహంలోని ఆత్మవిశ్వాసం ఆమె అందాన్ని ద్విగుణీకృతం చేశాయి. సుప్రియ అప్పుడు 9th class చదువుతుంది. మర్నాడు ఏదో ఎగ్జామ్ ఉండడంతో దీక్షగా చదువుకుంటుంది. నాగమణి పిల్లలతో కలిసి షాపింగ్కి వెళ్ళింది. తండ్రి క్లినిక్కి వెళ్ళిపోయాడు. ఇంట్లో అలికిడి లేదు. ఇదే అదనుగా మనోహర్ శబ్దం లేకుండా ఆమె గదిలోకి ప్రవేశించి సుప్రియను వెనక నుండి కౌగిలించుకుని ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నించాడు. ఉలిక్కిపడ్డ ఆమె ఒక్క ఉదుటున లేచి అతన్ని విదిలించేస్తూ చేయి విసిరింది. అతడి కళ్ల ముందు మెరుపులు మెరిశాయి. చెంప బూరిలా వాచిపోయింది. ఎగిరి అంత దూరంలో పడ్డాడు. ఆమె నుండి ఇలాంటి సన్మానం ఊహించిన అతడు మూతికాలిన పిల్లా మూలుగుతూ అక్కడి నుండి జారుకున్నాడు. మనోహర్ అవతారం చూసిన నాగమణి ఏం జరిగి ఉంటుందో తేలిగ్గానే ఊహించింది. దాని జోలెందుకు వెళ్ళావంటూ చివాట్లేసి భర్త చూశాడంటే వాడి రాకపోకలకు మొదటికే మోసం వస్తుందని అతడు రాకముందే మళ్ళీ వద్దుగాని అని చెప్పి మనోహర్ని పంపించేసింది. సుప్రియలో అంత శక్తి ఉంటుందని అతడసలు ఊహించలేదు. ఏదో చిన్నపిల్ల, తన మీద చెయ్యేసినా ఏం చేయగలదు? మాయమాటలు చెప్పి కాసేపు ఎంజాయ్ చేద్దామనుకున్నాడు. కానీ తన చెంప పగలగొట్టి అవమానిస్తుందనుకోలేదు. తన బాధను ఎవరితోనూ పంచుకోలేక లోలోన ఉడికిపోతూ దాన్ని ఎలాగైనా పెళ్లి చేసుకుని వశం చేసుకోవడమో, లేకపోతే పువ్వుని నలిపినట్లు నలిపి కసి తీర్చుకోవడమో చేయాలి అనుకున్నాడు. మనోహర్కి జరిగిన పరాభవం గుర్తుపెట్టుకున్న నాగమణికి సుప్రియ అంటే ఒక విధమైన బెదురు, భయం పట్టుకున్నాయి. ఇదివరకులా ఆమెను ప్రేమించకపోయినా సాధించడం మానేసి సాధ్యమైనంతవరకు ఆమె జోలికెళ్లకుండా మసులుకోసాగింది.
వంట పని చూసుకునేందుకు కమలమ్మ ఉంది. బజారు పనులకు, ఇంటి పని చూసుకోవడానికి సాంబయ్య ఉండనే ఉన్నాడు. భర్త రెండు చేతులా సంపాదించి కోరినంత డబ్బిస్తాడు. ఆవిడ లేడీస్ క్లబ్లో మెంబరు. షాపింగ్లు, షికార్లు, క్లబ్కెళ్లడం వంటి వ్యాపకాల వలన నాగమణి కూడా బిజీగా ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ సుప్రియలో అందం రేకు విచ్చుకుంటూ మోహనంగా తయారవసాగింది. తన కూతురిని సుప్రియ కన్నా అందంగా తయారు చేయాలన్న ఆశ నెరవేరనే లేదు. 16 ఏళ్ల వయసులో ఉన్న సుచిత్ర మొహంలో అందం ఉన్నా అతిగా తినే అలవాటు ఆమెకు ఊబకాయాన్ని ప్రసాదించింది. నాగమణి గోల పడలేక తన వెయిట్ తగ్గించుకోవడానికి అప్పుడప్పుడు రిడక్షన్ సెంటర్ల చుట్టూ తిరిగినా మళ్లీ నచ్చిన తిండి చూసి టెంప్ట్ అవ్వడం షరామామూలే లావెక్కడం. ఎప్పుడూ పిండి మరలా నోరాడించే కూతుర్ని ఎలా కంట్రోల్లో ఉంచాలో తెలియక నాగమణి తల బాదుకుంటుంది. సుచిత్ర తన లావుని ఎలా కంట్రోల్ చేసుకోలేదో అలాగే అందంగా ఆరోగ్యంగా ఉండే అక్కంటే ఉన్న జలసీని కూడా కంట్రోల్ చేసుకోలేక సతమతమవుతుంది. తమ్ముడు ప్రియరామ్ కొంచెం అమాయకంగా ఉన్నా చదువులో మాత్రం చురుగ్గా ఉంటాడు. అతడికి సుచిత్ర కన్నా సుప్రియ అంటేనే చాలా ఇష్టం. ఆమె ఇంట్లో ఉన్నంతసేపు అక్క అక్క అంటూ ఆమె చుట్టూ తిరుగుతాడు. ఇది క్లుప్తంగా ఆ ఇంటి పరిస్థితి. స్నానం చేసి ఫ్రెష్ అయిన సుప్రియ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుంది. ఆమె రావడం గమనించిన కమలమ్మ వేడిగా దోశలు చేసిచ్చింది. వాటిని చూడగానే తను దోశల పిండి పారబోయడం గుర్తొచ్చి కమలమ్మగారు ఇలా రండి అంటూ కేకేసింది. వంటగదిలోకి వెళ్ళబోతున్న ఆమె వెనక్కి వచ్చింది. ఏమమ్మా, చట్నీ ఏమైనా కావాలా అంది గిన్నె మూత తీస్తూ. అదేం కాదుగాని ఒక ప్రశ్న అడుగుతాను, నాకు నిజం చెప్తావా? అడగమన్నట్లు తల ఊపుతున్న కమలమ్మని సూటిగా అడిగింది. మీరు టిఫిన్లు వంటలు అన్నీ స్నానం పానం అన్నీ కానిచ్చే చేస్తారా? ఆ ప్రశ్నకు నొచ్చుకుంది ఆమె. మాది నిప్పులు కడిగే వంశం. అన్ని సంవత్సరాలుగా మీ ఇంట్లో వండి పెడుతున్నాను. ఏనాడైనా అశుభ్రంగా చేశానా? ఆమె బాధపడుతుందని గ్రహించిన సుప్రియ ఆవిడ చేతిని పట్టుకుని తప్పుగా అనుకోకండి, నాకేదో గుర్తుకొచ్చి అడిగానంతే అంది. ఆ మాటలకు కమలమ్మ మెత్తబడిపోయింది. ఒకవేళ సుప్రియ ఎవరినైనా బాధపెట్టినా అది గ్రహించుకుని వారి స్థాయిని కూడా పట్టించుకోక క్షమించేమంటుంది. అలాంటి నిష్కల్మష మనసు ఎంతమందికి ఉంటుంది? కమలమ్మ ప్రేమగా సుప్రియ తల నిమిరింది. పర్వాలేదులేమ్మా, నీ మనసు నాకు తెలుసు, ఏమీ అనుకోకు అంది. టిఫిన్ ముగించి కాలేజీకి బయలుదేరుతున్న సుప్రియ తండ్రి కారు కనబడకపోవడం చూసి అయ్యో పాకెట్ మనీ తీసుకోవాలనుకున్నాను, అప్పుడే వెళ్ళిపోయారా అనుకుని నాగమణి ఎక్కడుందోనని వెతికింది. ఆమె పూజగదిలో పూజలో ఉంది. ఆ టైంలో పిలిచినా పలకదు. ఆమెను మొదట్లో అమ్మ అని పిలిచినా తన జుట్టు కోల్పోయినప్పటి నుండి పిన్ని అనే పిలుస్తుంది. తండ్రి తను ఎంత అడిగినా ఇస్తాడు, కాదండు. డబ్బు అయిపోతున్నా అడగక తనే బద్దకించింది. ఉన్న డబ్బు పొద్దున దోసల బండివాడికి ఇచ్చేసింది. తన స్కూటీలో పెట్రోలు రిజర్వ్లోకి వచ్చేసింది. సర్లే కాలేజీలో ప్రత్యూషని అడిగి తీసుకుంటాననుకుని బయలుదేరబోతుంటే ఫోన్ మోగసాగింది. ఎవరి సెల్ ఫోన్లో వారికున్న ల్యాండ్ ఫోన్కు చేశారంటే కామన్ చుట్టమై ఉంటారు.
హాల్లో ఎవరూ లేకపోవడంతో వెనక్కి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసింది హలో అంటూ. అట్నుంచి రెస్పాన్స్ లేకపోవడంతో ఇరిటేటింగ్గా అరిచింది హలో అంటూ ఆ బ్లాంక్ కాల్కి. పని పాట లేని యూజ్లెస్ ఫెలోస్ అని తిట్టుకుంటూ ఫోన్ పెట్టేయబోయింది. నేను ప్రియా, నీ మామని అన్నాడు అవతల వ్యక్తి హస్కీగా. మామ? ఎవరో అర్థం కాక ఎవరు అంది సందిగ్ధంగా. నేనే ప్రియా, మనోహర్ని. పనుండి ఊరొచ్చాను, అక్కలేదా అన్నాడు మనోహర్. ఎవరో అర్థమైన ఆమె పూజలో ఉంది, మళ్ళీ చెయ్యని విసురుగా ఫోన్ పెట్టేసి వడివడిగా బయలుదేరింది. ఆమె కాలేజీకి వెళ్ళేసరికి ఫస్ట్ అవర్ స్టార్ట్ అయ్యి 10 నిమిషాలు దాటింది. ఇంగ్లీష్ క్లాసు లేట్గా వెళ్తే అసలు క్లాసు మానేసి తనకి స్పెషల్ క్లాస్ తీసుకుంటాడా లెక్చరర్. ఆ బాధ పడలేక లైబ్రరీకి వెళ్ళి కూర్చుంది. పుస్తక పఠనంలో లీనమైన ఆమె, ఏరా క్లాస్ ఎగ్గొట్టి ఇక్కడ తిష్టవేశావు అని తన భుజం మీద చెయ్యి పడ్డంతో ఉలిక్కిపడి చివున వెనుతిరిగింది. ఎదురుగా తన సీనియర్ కారుణ్య. అంతవరకు నవ్వుతూ ఉన్న అతడి మొహం ఆమెను చూడగానే, నువ్వా, నా ఫ్రెండ్ సంతోష్ అనుకున్నాను వెనక నుండి చూసి అన్నాడు తడబడిపోతూ. ఆమె కోపంతో ఏమో అనబోతుంటే సారీ అంటూ వేగంగా వెళ్ళిపోయాడు అక్కడి నుండి. అతడి కంగారు చూసి సిల్లీ ఫెలో అని నవ్వుకుని సెల్ మోగడంతో నెంబర్ చూసింది. ప్రత్యూష తను లైబ్రరీలో ఉన్నట్టుగా చెప్పడంతో అక్కడే ఉండు, మన బాటనీ లెక్చర్ లీవట, ఖాళీ పీరియడ్, నేను అక్కడికి వస్తున్నాను అని ఫోన్ పెట్టేసింది. రావడంతోనే ఏం తల్లి క్లాస్ డుమ్మా కొట్టి ఇక్కడ సెటిల్ అయ్యావు అంది నవ్వుతూ. అసలే లేట్ అయిందని అడావిడిగా బయలుదేరుతుంటే ఆ సుత్తిగాడు ఫోన్ చేశాడు. ప్రియా నీ మామనే అంటూ ఒకటే నస. ఎవరే అంది స్వీటీ అర్థం కాక. ఇంకెవరు, ఆ మనోహర్. మళ్ళీ ఈసారి పిచ్చివాగుడు వాగాడంటే నా చేతిలో వాడికి మూడినట్లే అని పళ్ళు కొరికింది. ప్రత్యూష కిసుక్కుని నవ్వింది. వాడో వెంగలప్పలా ఉన్నాడు, కరెంటు తీగ మీద తడిబట్టలారేయాలనుకుంటున్నాడు. షాకు తిన్న కాకిలా అవుతుంది వాడి గతి. అయినా నీలాంటి మగరాయుడిని భరించాలంటే చాలా ఓపిక ధైర్యం ఉండాలి అంది నవ్వుతూ. నువ్వు స్వీటీవి కావే, నాటివి అంది సుప్రియ కూడా నవ్వేస్తూ. వాళ్ల సంభాషణకి లైబ్రేరియన్ ష్ అంటూ సైగ చేయడంతో వారి నోరు మూతపడింది. లంచ్ బెల్లు కావడంతో సుప్రియ ప్రత్యూష ఇద్దరూ మాట్లాడుకుంటూ నెమ్మదిగా క్యాంటీన్ వైపు వెళ్తున్నారు. ఏరా కాలేజీకొచ్చి కూడా నన్ను కలవకుండా జూనియర్తో కబుర్లా అంటూ సుప్రియ భుజం మీద చేయి వేయడంతో గిర్రున వెనుతిరిగింది. మళ్ళీ అతడే. కారుణ్య ఆమెను చూసి కంగారు పడిపోతూ మళ్ళీ మీరా, మా ఫ్రెండ్ సంతోష్ అనుకుని అని నీళ్లు నమలసాగాడు. సుప్రియ సీరియస్గా చూసింది. చూడు కారుణ్య, ఏదో సీనియర్వే అని ఇందాక వదిలిపెడితే మళ్ళీ అదే వంక చెబుతున్నావు. ఈసారి నీ ఫ్రెండ్ అనుకుని పిలిచావంటే బీ కేర్ఫుల్ అని తర్జన చూపించింది. అతడి మొహంలో అమాయకత్వం దోబూచులాడింది. నిజమే సుప్రియ, సేమ్ షర్టు మా ఫ్రెండ్కి కూడా ఉంది, అందుకే కన్ఫ్యూజ్ అవుతున్నాను వాడనుకుని. వెనక నుండి చూస్తే మా సంతోష్ అనే పొరపడ్డాను.
అతడి మొహంలో లీలగా కదలాడుతున్న కొంటెతనాన్ని గమనించిన ప్రత్యూష వచ్చే నవ్వుని బిగపట్టుకుని, పొరపాటంటున్నాడు కదా, పద, మళ్ళీ టైం అయితే క్లాస్ మిస్ అవుతా అని క్యాంటీన్ వైపుకి లాక్కుపోయింది. కారుణ్యని తిట్టుకుంటున్న సుప్రియని అడిగింది స్వీటీ. ఇక ఈ మగరాయుడి అవతారం మానేసి ఆడలక్షణాలతో రా కాలేజీకి. ఇక నిన్నెవరూ అబ్బాయినని పొరపడరు. మొన్న మనిద్దరినీ మా దూరపు చుట్టం సినిమా హాల్లో చూసి నేనెవరో అబ్బాయితో తిరుగుతున్నట్టు ఊహించుకుని అమ్మకు మోసేశాడు. మన విషయం అమ్మకు తెలుసు కాబట్టి నవ్వుకుంది. అయినా ఈ వేషంలో ఉంటే నిన్నెవడు పెళ్లాడతాడు అంది కవ్విస్తూ. నేను మారాలనుకోవడం జరగని పని. ఎప్పటికీ నేనింతే. చిన్నప్పుడు నా పిన్ని నా పట్ల ప్రవర్తించిన తీరు నా మనసులో నాటుకుపోయింది. నన్ను భరించే ధైర్యం గలవాడే వరిస్తాడు అంది. కాలేజీ అయ్యాక ఇల్లు చేరిన సుప్రియ తన గదిలోకి వెళ్తూ తలతిప్పి చూసింది. నాగమణి మనోహర్ హాల్లో కూర్చుని మంతనాడుకుంటున్నారు. ప్రియరాం చదువుకుంటున్నాడు. సుచిత్ర దీక్షగా టీవీ చూస్తుంది. తండ్రి ఇంకా వచ్చినట్లు లేడు క్లినిక్ నుండి. ఊళ్ళోకి మనోహర్ దిగాడని తెలిసే కాలేజీ నుండి తిన్నగా ఇంటికి రాక ప్రత్యూష ఇంటికెళ్ళిపోయి చాలాసేపు అక్కడే ఉండి వచ్చింది. తన గదిలోకి వెళ్ళబోతున్న సుప్రియను నాగమణి పిలిచింది. నీతో మాట్లాడాలి, ఇలా వచ్చి కూర్చో అంది. చెప్పు పిన్ని, నాకు కాస్త పనుంది, వెళ్ళాలి అంది అయిష్టంగా మొహం పెట్టి. ఇంత లేటుగా వచ్చావు, కనీసం ఫోన్ చేసి చెప్పొచ్చు కదా, కంగారు పడ్డాను ఇంకా రాలేదని అంది. స్వీటీతో వాళ్ళింటికెళ్ళాను పిన్ని, అక్కడ టైం గడిచిపోయింది అంది వెళ్ళబోతూ. సాయంత్రం నుండి మామ నీకోసమే కూర్చున్నాడు. సుప్రియ ఆశ్చర్యంగా చూసింది. నాకోసమా? ఎందుకు? వీడి చదువైపోయింది కదా, పెళ్లికి తొందరపడుతున్నాడు. నువ్వు సరేనంటే మీ డాడీతో మాట్లాడతాను అంది మార్దవంగా. మను కళ్ళల్లో ఆశ కోరిక పోటీ పడుతున్నాయి. విషయం చూచాయిగా అర్థమైన సుప్రియ కళ్ళల్లో కొంటితనం తొంగి చూసింది. అతడి పెళ్లి అతడిష్టం, నా అనుమతి దేనికే అంది. ఆమె గడుసుతనానికి నాగమణికి ఒళ్ళు మండినా, ఎవరినో అయితే నిన్నెందుకు అడుగుతాడు? నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. చిన్నప్పటి నుండి తెలుసున్నవాడు, మంచివాడు, నువ్వు చేసుకుంటే సుఖపడతావు అంది. ఎలా పిన్ని, అతడి చదువైపోతే సరా, నాది కావాలి కదా, ఎంత లేదన్నా 4-5 ఏళ్లు పడుతుంది. అన్నాళ్ళు ఆగితే ముసలాడైపోతాడు. పోనీ ఇతడికి పెళ్లి అర్జెంటేమో, నాతో ఎలాగో ప్రాప్తం లేదు. పాపం ఇంటర్లో ఎలాగో చదవనంటుంది కదా, సుచి దానిచ్చి చేసేస్తే అయినవాడే కదా, పిన్నికి బాగుంటుంది. ఈ ఇంటల్లుడివి కావాలన్న నీ ఆశ తీరుతుంది. వ్యంగ్యంగా జవాబిచ్చి వెళ్ళిపోతున్న ఆమె మాటలకు నాగమణి మొహం మాడిపోయింది. తాడు బొంగరం లేని వీడికా తన ఏకైక కూతుర్నిచ్చి చేసేది? వీణ్ణి చిన్నప్పటి నుండి చూస్తూనే ఉంది. సిగరెట్లు మాత్రమే కాక అప్పుడప్పుడు నోట్లోంచి వచ్చే మందువాసన. తన అల్లుడు కాదగ్గవాడు అమెరికాలో ఉద్యోగం చేసేవాడైతే తన కూతురు సుఖపడుతుంది. అంతటి ఘనమైన ఆశలున్న తన్ని ఎంత దెబ్బ కొట్టింది. నాగమణి మండిపడుతూ లేచి సుప్రియని తినేసేలా చూసింది. పెద్దదానివి, నీకు పెళ్లి కాకుండా దానికెలా చేస్తాం? ఏదో అయినవాడు కదా అని అడిగితే అది ఇంకా చిన్నపిల్ల కదా, మధ్యలో దాన్నెందుకు లాగుతావు ఈ విషయంలోకి?
పిన్ని ఆంతర్యం అర్థమైన సుప్రియ, 4 ఏళ్లు ఆగాకనే సుచిని అతడికిచ్చి చేయి పిన్ని, ఆగుతానంటున్నాడు కదా, తొందరేముంది అని తాపీగా నడుచుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.